నమస్తే, welcome to Aadhan marokonam. నేను kishore Kumar. రోజుట్లాగే ఒక ప్రశ్నతో మొదలు పెట్టాలి, కానీ ఈరోజు కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోలో ముందుగా నేను ప్రశ్న అడగట్లేదు. దాని బదులుగా ఒక ఫోటో చూపిస్తాను, ఆ తర్వాత దాని గురించి నేను కామెంట్ చేస్తాను. నేను చేసే కామెంట్ సరైందా కాదా, మీ అభిప్రాయం ఏంటో ఫస్ట్ తెలియజేసే ప్రయత్నం అయితే నాకు చేయండి. ముందు ఆ ఫోటో చూడండి, చూశారు కదా. దీనికి సంబంధించి నేను చేసేటటువంటి కామెంట్ ఏంటంటే, నేను ఇచ్చే స్టేట్మెంట్ ఏంటంటే, రాజకీయాల్లో హత్యలు ఉండవు, కేవలం ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి, ఇది కూడా అలాంటిదే అని నేను ఒక చిన్న స్టేట్మెంట్ ఇస్తున్నాను. ఇది నిజమా కాదా, దీన్ని మీరు ఒప్పుకుంటారా లేదా అనేది అయితే మీ అభిప్రాయాన్ని స్పష్టంగా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎలాంటి మొహమాటం వద్దు. ఒకవేళ నేను నాది తప్పు అనుకుంటే, నా వెర్షన్ తప్పు అనుకుంటే, నా స్టేట్మెంట్ తప్పు అనుకుంటే నిరభ్యంతరంగా నన్ను మీరు విమర్శించవచ్చు సరైనటువంటి భాషలో. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నాని గురించి, kesineni nani గురించి, దాని ద్వారా ఆయన చర్యల ద్వారా లేదంటే ఆయన పార్టీ మార్పు ద్వారా తెలుగుదేశం పార్టీకి జరగబోయేటటువంటి నష్టం గురించి కానివ్వండి, లాభం గురించి కానివ్వండి, జరుగుతున్నటువంటి చర్చ గురించి కానివ్వండి, ఒక పూర్తి విశ్లేషణ అందించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో నేను చేస్తాను. లాజికల్గా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఎక్కడా మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పేటటువంటి పాయింట్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఫైనల్గా మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా రాయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఎందుకో చాలా రోజుల తర్వాత నాకు కూడా మొట్టమొదటిసారిగా అనిపించింది, చాలామంది ఎప్పుడూ ఈ మాట చెప్తూ ఉంటారు కానీ నాకు కూడా ఫస్ట్ టైం అనిపించింది, అసలు ఈ నాని అనేటటువంటి పేరు, ఈ నాని అనేటటువంటి మనుషులే తెలుగుదేశం పార్టీకి అచ్చి రాలేదేమో. కొడాలి నాని దగ్గర నుంచి ఈరోజు kesineni nani వరకు ఎందుకో చూస్తుంటే అలాగే పరిస్థితులు పరిణామాలు అనిపిస్తున్నాయి. అసలు kesineni nani ప్రాబ్లం ఏంటి అనేటటువంటి అంశం దగ్గర నుంచి మొదలు పెడతాం. సహజంగా మనం చూస్తుంటాం వైసీపీలో రాజును మించిన రాజభక్తి ప్రదర్శిస్తూ ఉంటారు. అధికారులు కూడా ఈరోజు అలాగే తయారైపోయారని చెప్పేసి మనం కొన్ని కామెంట్లు చేస్తూ ఉంటాం. వాళ్ళు చేసే పనుల ద్వారా జగన్మోహన్ రెడ్డిని కీర్తించేటటువంటి విధానం, భజన కొట్టేటటువంటి తీరును చూసి. కానీ ఇక్కడ కేశినేని నాని దానికి పూర్తిగా రివర్స్. అసలు రాజునే తోసిరాదని చెప్పేసి, ఎవరయ్యా రాజు, నా రాజ్యానికి నేనే రాజు, నేనే మంత్రి, నా తర్వాతే ఎవరైనా, ఆఖరికి chandrababu naidu అయినా లోకేష్ అయినా ముఖ్యమంత్రి అయినా ఇంకెవరైనా సరే నా తర్వాతే అనేటటువంటి యాటిట్యూడ్ ఆయన సొంతం, ఆయన మైండ్ సెట్ అలాగే ఉంటుంది అనేది విజయవాడ పార్లమెంటు స్థాయి నియోజకవర్గంలో అందరూ చెప్పుకునే మాట. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా దాన్నే బల్లగుద్ది చెప్తోంది. నిన్న మొన్నటి వరకు వైసీపీ కూడా అదే అన్నది, ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా అదే మాట అంటోంది. నాని మీద ప్రస్తుతానికైతే అవినీతి మరకలు ఏవీ లేవు. ఆయన నిజాయితీ పరుడు కాదనో లేదంటే అవినీతి చేశాడనో ఇంకోటి ఇంకోటో ఏం లేవు.
ఆయన వరకు ఉందేంటి? ఆయనకి తల పొగరు, తల బిరుసు, నా మాటే చల్లాలి, నా మాటే వేదం కావాలంటారు. నా వర్గం నా వాళ్ళు మాత్రం నా పక్కన ఉండాలి, మిగతా ఎవ్వరు నేను పట్టించుకోనంటారు. నేను చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలి, నేను చెప్పిన వాళ్ళకే సీట్లు ఇవ్వాలి, నేను చెప్పిన వాళ్లే పార్టీలో ఉండాలనేటటువంటి నియంతృత్వ పోకడ నాని సొంతం అని చెప్పేసి ఇంటా బయట ఒక చర్చ ఉంది. ఈరోజు అదే నిజం, అదే వాస్తవం అని చెప్పేసి తేలుతోంది కదా. ఇలాంటి తల పొగరు లేదా ఇలాంటి తల బిరుసు లేదంటే ఇలాంటి పోకడల్ని ఏ పార్టీ అయినా స్వాగతిస్తుందని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ గట్టిగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. నీ పార్లమెంటు స్థానం వరకు, నీ సీటు వరకు నువ్వు అడగొచ్చు, కానీ నా పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి 7 సీట్లలో 7గురిని మార్చాలి, పోనీ 6గురిని మార్చాలి, నేను చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలి, నాకు అనుసరణలో నడవాలంటే ఇంకా పార్టీ ఎందుకు, పార్టీ అధిష్టానం ఎందుకు, నాయకుడు ఎందుకు, నాయకత్వ గణం ఎందుకు, ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. సో మెయిన్ ప్రాబ్లం అక్కడ వస్తోంది. నేనే రాజు, నా నియోజకవర్గంలో నాకు అనుసరణలోనే మొత్తం జరగాలి, నా ఇష్టమైన వాళ్లే ఉండాలి, నాకు కష్టం కలిగించే వాళ్ళు ఉండటానికి వీలు లేదు అనేటటువంటి పోకడ తెలుగుదేశం పార్టీలో అయినా కొంత చెల్లుతుందేమో కానీ వైసీపీలో చెల్లుతుందా? ఇదే మాట వైసీపీలోకి వెళ్ళిన తర్వాత నా పార్టీలో నేనే అధిష్టానం, నేనే బాసు, నా తర్వాత ఎవరైనా, జగన్మోహన్ రెడ్డి కూడా నా తర్వాతే, నేను చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇవ్వాలనేటటువంటి పోకడ అక్కడ చెల్లుతుందా? కనీసం ఈ మాట నోటి నుంచైనా రాగలదా అంటే ప్రసక్తే లేదు. చూస్తూ ఉండండి. ఇది పాయింట్ నెంబర్ 1. ఇక పాయింట్ నెంబర్ 2, అసలు నానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎక్కడ చెడింది అనేటువంటి అంశాన్ని కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే క్లారిటీగా చెప్పాలంటే వాళ్ళ తమ్ముడి వల్ల కేశినేని చిన్నికి కేశినేని నానికి పడదు. ఆయనే కేశినేని శివనాథ్ అంటారు, ముద్దుగా చిన్ని అని పిలుస్తూ ఉంటారు అనుకుంటాను. సో ఆయనకి ఆయనకి మధ్య గొడవలు. ఎప్పుడు గొడవలు? పార్టీలోకి వచ్చిన తర్వాత గొడవలా? లేదు, ఎప్పుడో 98, 99 ఆ కాలం నుంచే గొడవలు ఉన్నాయట. ఇప్పుడు తాజాగా బయటపడుతున్న విషయం ఏంటంటే, నాకు పోటీగా నా తమ్ముడిని ఏదో దించారని చెప్పేసి నాని అంటూ ఉంటాడు పదే పదే, మా ఇద్దరికి గొడవలు ఉన్నాయని చెప్పేసి అంటుంటాడు. పార్టీలోకి వచ్చి ఒకవేళ కుటుంబాల మధ్య చిచ్చు పెట్టారేమో తెలుగుదేశం నేతలు అని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. కానీ ఇప్పటి గొడవలు కావట. 98 అంటే అప్పుడు పార్టీకి నానికి కూడా సంబంధం లేదు. ఆయన వచ్చింది ఎప్పుడు? 2014కు ముందు. వీళ్ళ గొడవలు ఎప్పటివి? 1998 నాటివి. అప్పటి నుంచే కొట్టుకోటాలు, ఆస్తి గొడవలు, మరి రకరకాల గొడవలు ఏవో ఉన్నాయి. ఈయన దాన్ని పెంచి పోషించుకుంటూ వస్తున్నాడని, ఆఖరికి తమ్ముడు పార్టీలో రావటానికి కూడా జీర్ణించుకోలేకపోతున్నాడని, ఏకంగా తమ్ముడి భార్యపైనే నా ఎంపీ స్టిక్కర్ ఉన్నటువంటి వాహనాన్ని వాడుకుంటున్నారని చెప్పేసి కేసు కూడా పెట్టినట్టు దాఖలాలు ఉన్నాయి. ఇదేం దౌర్భాగ్యం అయ్యా? కావాలంటే చెప్పు, బంధువుల మీద ఈ కేసులేంటి, నీ తమ్ముడు భార్యే కదా, చెప్పి చూడు, వెనకపోతే పార్టీ పెద్దలు చెప్పించు, అలా చేయడం తప్పమ్మా అని చెప్పేసి. అప్పుడు వెనకపోతే ఇంకేదైనా చర్యలు తీసుకుంటారేమో తప్ప నువ్వు డైరెక్ట్గా ఏ మాటామంతి లేకుండా డైరెక్ట్ కేసులు పెట్టడం ఏంటి, అది కూడా ఆడవాళ్ళ మీద అని చెప్పేసి దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక తమ్ముడు పార్టీలో వచ్చిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున అసలు నా తమ్ముడు కనపడటానికే వీలేదు, రావటానికి వీలేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున గొడవ.
నీ వరకు నువ్వు చూసుకో, వేరే వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తానంటే, ఖర్చు పెడతానంటే మేమెందుకు వద్దంటాం అనేది తెలుగుదేశం పార్టీ వెర్షన్. నీ తమ్ముడు నీకు అడ్డం రాడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు, నీ పని నువ్వు చేసుకో, అందరి సేవలు మాకు కావాలి. పైగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళనొద్దు వీళ్ళనొద్దు అని చెప్పేసి మేము ఎట్లా అంటాం అనేది తెలుగుదేశం పార్టీ వెర్షన్. అన్నట్లుగానే కేశినేని చిన్ని కష్టపడి పనిచేస్తూనే ఉన్నారు. ఆయన విజయవాడ పార్లమెంటు స్థాయిలో ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నారు. ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా సరే తీరుస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో కొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలు కానీ కొన్ని సంఘాలు కానీ ఏదన్నా మీటింగ్ పెట్టాలన్నా అందరూ కేశినేని చిన్ని వైపు చూస్తారు. ఎందుకంటే ఆర్థికంగా అండాదండా పార్టీకి అందిస్తున్నారు. మరి అలాంటి టైంలో అసలే కష్టాల్లో ఉంది, రూపాయి చేతుల్లో ఆడక ఇబ్బంది పడుతున్నటువంటి టైంలో డబ్బులు పెట్టేవాళ్ళని, ఖర్చు పెట్టేవాళ్ళని, తిరిగే వాళ్ళని, పనిచేసే వాళ్ళని పార్టీ వద్దనుకుంటుందా? డిజోన్ చేసుకుంటుందా? లేదు కదా. ఇది కూడా అంతే. ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఖర్చు పెట్టుకుంటాడు, నీ పని నువ్వు చేసుకోమంటే లేదు కుదరదంటే ఎట్లా గొడవ? ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కూడా కంటి మీద కురుపులాగా, పుండి మీద కారంలాగా ఈ అంశంలో తయారయ్యాడు kesineni nani అనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్నటువంటి అంశం. ఇక ఆ తర్వాత విజయవాడ మున్సిపల్ ఎలక్షన్స్, అక్కడ జరిగినటువంటి తతంగం తీరు కూడా చూస్తున్నాం. దాంట్లో కూడా కొన్ని విషయాలు నానిని తప్పుపడుతున్నారు చాలామంది. నా కూతురు మేయర్గా ఉంటుందని చెప్పేసి ఏకపక్షంగా నువ్వు ప్రకటించేశావు, అది మొదటి తప్పు. సరే ఆల్రెడీ ప్రకటించేశాడు కదా కాదనటం ఎందుకని చెప్పేసి ఎక్కడో కాంప్రమైజ్ అయ్యి చంద్రబాబు కూడా దానికే మద్దతు పలికాడు. మద్దతు పలికారనే అంశాన్ని ఆసరాగా తీసుకొని బీఫాములు మొత్తం నీ దగ్గర పెట్టుకుని నేనే టికెట్లు ఇస్తానని చెప్పేసి నువ్వు రణరంగం చేశావు. అదేంటి, ఆ పార్లమెంటు పరిధిలో మిగతా వాళ్ళు కూడా ఉంటారు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఓడిపోయిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంత అవకాశం ఇవ్వాలి కదా, వాళ్ళ క్యాడర్ కూడా కొన్ని టికెట్లు ఇవ్వాలి కదా అంటే ఆహా కుదరదు అని చెప్పేసి భీష్మించి కూర్చున్నాం. అసలు పెద్ద రిఫ్ట్ ఎక్కడొచ్చిందంటే ఆ ఎన్నికల దగ్గరే, ఆ కార్పొరేటర్ల ఎన్నికల దగ్గరే, ఆ టికెట్లు ఇచ్చే దగ్గరే ప్రధానమైనటువంటి సమస్య వచ్చిందనేది తెలుగుదేశం అంతర్గతంగా చెప్తున్నటువంటి మాట. దాంతోపాటుగా ఆ ఎన్నికల్లో బుద్ధా వెంకన్న కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ప్రెస్ మీట్లు పెట్టి కొంత ఆవేశపడి చేసినటువంటి డ్యామేజ్ ఆ రోజు పార్టీ ఓడిపోవడానికి కారణమైంది. ఇక అక్కడి నుంచి గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత బుద్ధా వెంకన్నని చంద్రబాబు పిలిచి క్లాస్ తీసుకోవటం, మళ్ళొక్కసారి నువ్వు నాని మీద మాట్లాడితే బాగోదని చెప్పటం, ఇవన్నీ పక్కకు పోయాయి. అసలు ఆయన దృష్టిలో కూడా పడలేదు. ఆహా నా కూతురుని మేయర్ కాకుండా చేశారు, మమ్మల్ని ఓడించారనేటటువంటి బాధ, దుగ్ధ మాత్రమే నాని మనసులో గూడు కట్టుకుంది. ఇక అప్పటి నుంచి గ్యాప్ పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఆ తర్వాత తెలుగుదేశం కార్యక్రమాలకు దూరంగా ఉండటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వసంత కృష్ణప్రసాద్, మొండితోక జగన్మోహన్ రావు, మిగతా వాళ్ళందరితో చాలా క్లోజ్గా తిరగటం. అదేంటి మన పార్టీ వాళ్ళని వదిలేసి పక్క పార్టీ వాళ్ళతో తిరుగుతామంటే, నేను పార్లమెంటు సభ్యుడిని, నా ఇష్టం, నేను పార్లమెంటు సభ్యుడిని, నా నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా పక్క పార్టీ వాళ్ళు కూడా వస్తుంటారు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు కాబట్టి వాళ్ళతో కలిసి తిరగక తప్పదు, అభివృద్ధి చేయక తప్పదని చెప్పేసి అభివృద్ధి అనేటటువంటి కలర్ కింద ఆయన కొన్ని కార్యక్రమాలు చేశారు. సరే, దాన్ని కూడా ఒగ్గబట్టుకుని ఓపిక పట్టుకున్నటువంటి నేపథ్యంలో ఇక ఆ బుడగ ఎక్కడ బద్దలైపోయిందంటే మొన్న తిరువూరు సభ దగ్గర.
ఒక దళిత నియోజకవర్గంలో chandrababu naidu పార్లమెంటరీ స్థాయి సమావేశం ఏర్పాటు చేశాడు. ఒక పెద్ద సభ ఏర్పాటు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేస్తోంది. దీనికి సమన్వయ కమిటీ సమావేశాన్ని ముందు పెట్టుకొని అందరూ కలిసి పనిచేయండి, ఆర్థికంగా కూడా కొంత డబ్బు పెట్టి ఆ సభను సక్సెస్ చేయండి అని చెప్పేసి ఎవరికి వాళ్ళు దిశానిర్దేశం చేసేందుకు ఒక సభ పెడితే, అక్కడ కూడా తన అనుచరులతోటి గలాబా సృష్టించి గడబిడ చేసి సభకు ముందే రచ్చరచ్చ చేసి పరువు పోగొట్టేలా చేయటంలో నానే కీలక పాత్ర వహించారనేది తెలుగుదేశం పార్టీ ఆరోపణ. ఇక అక్కడ పూర్తి స్థాయిలో బ్లాస్ట్ అయిపోయిందనమాట. పార్టీ నుంచి దోతలు రావటం, మీరు పార్టీలో ఉంటే సక్రమంగా ఉండండి, ఇలాగే చేస్తే మీకు నెక్స్ట్ టికెట్ కూడా ఉండదు, అందరితో కలిసి పనిచేస్తే చెయ్యండి, లేదు నేను ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకుంటానంటే మీ టికెట్ గురించి కూడా ఆలోచన చేయాల్సి వస్తుందనేటటువంటి సందేశాన్ని, సంకేతాన్ని తెలుగుదేశం పార్టీ కూడా క్లియర్గా పంపించింది. ఇంకా అక్కడి నుంచి తన కూతురు రాజీనామా చేయటం, తాను రాజీనామా చేయటం, రాజీనామా చేసిన తర్వాత ఆయన తిరిగి తెలుగుదేశం మీద పెద్ద ఎత్తున ఆరోపణలు. అప్పటి వరకు భూతంలాగా దెయ్యంలాగా కనిపించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దేవుడైపోయాడు. రోడ్డు మీద ఉన్నటువంటి కనీసం 3-4 గుంతలు కూడా పూడ్చలేని జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు కడతాడా అనేటటువంటి విధంగా కామెంట్లు చేసినటువంటి kesineni nani ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అనేటటువంటి కాన్సెప్ట్కి జై కొడుతున్నాడు. దాంతోపాటుగా నిన్నగాక మొన్న ఇంకేముంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి పని అయిపోయింది, వాళ్ళ పని పూర్తిగా అయిపోయింది, వాళ్ళు గెలిచేది లేదు చచ్చేది లేదు అనేటటువంటి భావన వ్యక్తం చేసిన నాని అదే నోటితోటి 4 రోజులు తిరగకుండానే తెలుగుదేశం జనసేన కనీసం 40 సీట్లు కూడా రావని చెప్పేసి వారం రోజుల వ్యవధిలోనే ప్లేట్ని ఇలా ఫిరాయించేశారన్నమాట. సో ఈ అంశాలన్నింటిని బట్టి చూస్తున్నట్లయితే తానే నియంతగా ఉండాలి, తన కనుసన్నలోనే మొత్తం జరగాలి, నేను తప్ప ఇంకెవరు కనిపించకూడదు, నా వాళ్ళు తప్ప ఇంకెవరు కనిపించకూడదు, అసలు అధినేత ఏంటి, అధిష్టానం ఏంటి, నేనే అధిష్టానం అనేటటువంటి ఒక యాటిట్యూడ్ కానివ్వండి, ఆ జరుగుతున్నటువంటి పరిణామాలు ఎక్కడా కాంప్రమైజ్ కానటువంటి తీరు కానివ్వండి, కొన్ని కొన్ని చోట్ల కాస్త నిదానం పాటించాలనేటటువంటి విచక్షణ లేకపోవటం కానివ్వండి, వీటన్నింటినీ కలుపుకుంటే ఈరోజు నాని తెలుగుదేశానికి దూరమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాల్సిన పరిస్థితి వచ్చిందనేది తెలుగుదేశం శ్రేణులు విస్పష్టంగా చెప్తున్నటువంటి మాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. ఈరోజు నాని వాళ్ళ పక్షానికి చేరటం కూడా ఆత్మహత్యా సదృశ్యమే అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కుండబద్దలు కొట్టి చెప్తున్నటువంటి మాట. సో చూద్దాం మరి, ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తాను నాని ఈరోజు వైసీపీ పక్షాన్ని చేరటం వల్ల లాభమా నష్టమా, ఎవరికి లాభం ఎవరికి నష్టం, ఏం జరగబోతుంది అనేది మరికొద్ది నెలల్లో జరగబోయే ఎన్నికల్లో క్లియర్గా తేటతెల్లమవుతుంది. కాబట్టి అప్పటి వరకు గమనిద్దాం, వేచి చూద్దాం. మరి ఈ అంశం మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.